భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైల్వే ఉద్యోగుల నిరవధిక రిలే నిరాహార దీక్ష కార్యక్రమానికి మద్దతు తెలిపిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తోట దేవి ప్రసన్న నూతన పెన్షన్ రద్దు చేయాలి, కేంద్ర ప్రభుత్వం వెంటనే పాత పెన్షన్ అమలు చేయాలని రైల్వే ఉద్యోగులు చేస్తున్నటువంటి దీక్షకు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తూ దేవి ప్రసన్న మాట్లాడుతూ నూతన పెన్షన్ ప్రకారం ఉద్యోగి రిటైర్ అయిన సమయంలో పెన్షన్ అతి తక్కువ వస్తుంది కాబట్టి దాని ప్రకారం ఉద్యోగిపై ఆధారపడినటువంటి కుటుంబం రోడ్డు మీద పడవలసినటువంటి దుస్థితి ఏర్పడుతుందని, దీని అంతటికీ కారణమైనటువంటి కేంద్ర ప్రభుత్వం వెంటనే పాత పెన్షన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
మీద తీసుకురావడమే ఇందులో భాగమని తెలియజేస్తున్నాము. కాబట్టి కార్పొరేట్లకు దారాదత్తం చేసేటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని దొంగలో తొక్కాలి అంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ విపక్షాలన్నీ కూడా ఏకమైనవి. ఇక్కడ కూడా.